నాకు ఈ మహత్తరమైన వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఇన్కమ్ ఎంత వచ్చిందంటే 261 రూపాయలు వచ్చిందండి. మన లాస్ట్ మంత్ ఇన్కమ్ 35,138 రూపాయలు వచ్చిందండి. నిజంగా కూడా మనకి ఈ వెస్టేజ్లో నా యొక్క లక్ష్యం ఏంటంటే ఒక కారు తీసుకోవాలి, 1 lakh rupees achievement సాధించాలని గోల్తో పనిచేస్తున్నాను. అది ఖచ్చితంగా ఈ డిసెంబర్ కల్లా అవుద్ది. లేని పక్షంలో 2026లో డిసెంబర్ 2026లో ఖచ్చితంగా కారు అనేది లాంచ్ చేస్తానండి. Thank you very much, all the best, wish you well.
Good morning Vestige, good morning all of you. My name is Suryakumari from Komanapalli. మేము ఈ సెక్టార్లోకి రావడానికి గల కారణం ఏంటంటే అండి, మా హస్బెండ్ గారికి 1 ఇయర్ పాటు ఇంగ్లీష్ మెడిసిన్కి తగ్గలేని గ్యాస్ట్రిక్ అనేది దీంట్లో వన్ మంత్లో అలోవెరా ఆమ్లా అనేది వాడడం వల్ల క్యూర్ అయ్యిందండి. అలాగే నేను కూడా బ్యాక్ పెయిన్ ఉండేదండి. మార్నింగ్ లేచిన వెంటనే వెంటనే పనులు అనేవి ఫాస్ట్గా చేసుకోలేకపోయేదాన్ని. దీంట్లో కాలుష్యం వాడడం వల్ల విదిన్ 20 డేస్లోనే నాకు రిలీఫ్ ఇచ్చిందండి. అందుకు ప్రొడక్ట్స్ బాగా నచ్చి దీంట్లో ఇన్కమ్ కూడా ఉందని చెప్పేసి మేము వెస్టేజ్ని అనేది టేకప్ చేయడం జరుగుతుందండి. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 55 రూపాయలు, మా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 33,000 రూపాయలండి. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మేము స్టార్కి అచీవ్ అయ్యి 50+ ఇన్కమ్ తీసుకోవాలని, అలాగే మా కింద ఉన్న 6 లెగ్స్కి కూడా 40 అబవ్ ఇన్కమ్ ఇప్పించాలని గోల్తో వర్క్ చేస్తున్నామండి. Thank you, wish you well.
Good morning, good morning Vestige. నా పేరు సరిత అండి. నేను ఇప్పుడు గోల్డ్ డైరెక్టర్లో ఉన్నాను. నేను స్టార్టింగ్ అయితే ఓన్లీ హోమ్ నీడ్స్ వాడదామని ఇందులోకి రావడం జరిగింది. తర్వాత నాకు ఇక్కడ మీటింగ్కి వచ్చిన తర్వాత నేను టెస్ట్ మోనీని వెళ్ళి ప్రోడక్ట్ వాడానండి. నాకు హెల్త్ ప్రాబ్లం అయితే కీళ్ళ నొప్పుల కింద వచ్చేసి ఇవన్నీ 1 ఇయర్ నుంచి నేను ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా కూడా నాకు ఎక్కడ రిజల్ట్ వచ్చేది కాదు. కానీ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత నేను స్పిరులినా, ఆమ్లా, సీ బక్తాన్ ఈ మూడు వాడడం జరిగింది. ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఇప్పుడు వరకు నేను ఈ వెస్టేజ్లో జాయిన్ అయ్యి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు వరకు నేను హాస్పిటల్కి వెళ్ళలేదు, అంత ఎక్సలెంట్ రిజల్ట్ అండి. అలాగే మా సార్కి డస్ట్ ఎలర్జీ ఉండేదని నూనె రెస్పోకేరు రెండు ఇవ్వడం వల్ల ఆయనకు కూడా 7 సంవత్సరాల నుంచి ఉన్న జలుబు తగ్గిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 366 రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ 37,203 రూపాయలండి. నా గోల్ వచ్చేసి నేను ఇయర్ ఎండింగ్కి కార్ తీసుకోవాలి, 1 లాక్కి నేను అచీవ్ అవ్వాలని నా గోల్ అండి. Thank you, thank you, wish you well.
Good morning అండి. నా పేరు కనకదుర్గ. నేను ఇందులో స్టార్ డైరెక్టర్గా ఉన్నానండి. అలాగే నేను ఫస్ట్ గుండా నేను ఫస్ట్ గుండా వాడింది ఏంటంటే బ్లడ్ పట్టడానికి. నేను అయితే బిజినెస్ ప్రకారంగానే వచ్చానండి. కానీ ఇందులో మీటింగ్ వచ్చాక ఇలాగే కూర్చుని ఒక టెస్ట్ మోని విన్నాను, అది బ్లడ్ పట్టడానికి పోలికైరన్ ఆమ్లా వాడాను అనేసి. అలాగే నేను కూడా పోలికైరన్ ఆమ్లా తీసాను. ఎందుకంటే నాకు బాగా విపరీతమైన నీరసం, కాళ్ళు చేతులు లాగటం, నీరసంగా ఉండేదండి. బీపీ ఎక్కువ డౌన్ అయిపోయేది. కానీ పోలికైరన్ ఆమ్లా వాడాక బ్లడ్ పెట్టడం వల్ల నాకు ఇందులో ప్రోడక్ట్ చాలా బాగా నచ్చిందండి. అది ఒక 15 రోజులు వేసుకున్నప్పటికీ నాకు బ్యాక్ పెయిన్ కూడా తగ్గిందండి. అలాగే నమ్మి ఇందులో బిజినెస్ చేశాను. ఫస్ట్ ఇన్కమ్ అయితే 1100 అండి, హైయెస్ట్ ఇన్కమ్ అయితే 45,000 అండి.
Thank you madam, thank you sir. ఒకసారి వీళ్ళందరికీ జోరుగా క్లాప్స్ ఇద్దామండి. సో అలాగే మన మధ్యన 50,000 నుంచి 1 ల్యాక్ తీసుకునే వ్యక్తులు, 50,000 నుంచి 1 ల్యాక్ తీసుకునే వ్యక్తులు ఉన్నారండి. జోరుగా క్లాప్స్ ఇద్దాం వాళ్ళకి, ఇన్వైట్ చేద్దామా? Welcome sir, welcome madam, welcome sir.
Good morning. My name is Srinivasarao అండి. నేను ఇంతకుముందు ఈ సెక్టార్కి రాకముందు కరెంట్ బిల్లు తీసుకునేవాడిని. కరెంట్ బిల్లు తీసుకుంటూ నాకు షుగర్ ఉండటం వల్ల గ్లూకో హెల్త్, నేము ఫ్యాక్సైల్ వాడానండి. లేటెస్ట్గా ఒక 4 రోజుల క్రితం నేను బ్లడ్ టెస్ట్ చేయించాను. నో కొలెస్ట్రాల్, నో షుగర్, నాకు ఎటువంటి ప్రాబ్లంలు లేవు. చాలా అంటే నన్ను చూసిన డాక్టర్ గారు ఏమన్నారంటే, మీరు ఇంత బాడీతో ఉన్నారు కాబట్టి మీకు ఏదో ప్రాబ్లం ఉంటుందని చెప్పారు. ఆయన ముందు భోజనం చేయకముందు మామూలుగా పొద్దునే ఫాస్టింగ్లో చేయించుకుంటే 70 ఉందండి, తర్వాత 191 వచ్చింది. పర్లేదు సార్, మీకు నార్మల్ స్టేజ్లోనే ఉన్నారు అని నాకు భయమే చేయించుకున్నాను.